హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చెప్పండి. నిన్న కాక మొన్న సండే పోయింది కదా, ఆ సండే రోజు ఈవినింగ్ మినీ వ్లాగ్ అనమాట ఇది. ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ చూసిరా ఎంత కలర్ఫుల్గా ఉందో, చికెన్ కర్రీ విత్ పూరీలు.
అయితే
సండే స్పెషల్ నేను చేయాలనుకున్నది ఒకటి, చేసింది అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకొకటి.
ఓ
రెండు మూడు వారాల క్రితం అయితే పెసరగారెలు చేసిన, ఈసారి పెసరగారెలు కాకుండా మినపగారెలు చేద్దాం అనుకోని ఎర్లీ మార్నింగే చేద్దాం అనుకుని సాటర్డే రోజు నైటే నానబెట్టడానికి సిద్ధమైన, కానీ నానబెట్టలేదు.
నా జాతకంలో
మార్పులు చేర్పులు జరిగినాయేమో అనిపిస్తుంది. ఇదివరకు గమనించలే కానీ ఇప్పుడైతే నేను గమనిస్తున్నా. నిలకడలేని ఆలోచనలు అయిపోయినాయి అనుకోండి నాకైతే.
గారెల
కోసం మినపప్పు నానబెడదామని చెప్పేసి గిన్నెలో కూడా పోసిన, అవి పట్టుకొని అలాగే ఒక అరగంట సేపు ఆలోచించిన అనమాట. పొయ్యాలనా వద్దా, ఆయిల్ ఫుడ్ అవుతుంది, పోస్తే ఏ ఆయిల్తో డీప్ ఫ్రై చేయాలి, చాలా రకాల ఆలోచనలు ఆలోచించుకొని చేసింది ఏందో తెలుసా.
డీప్ ఫ్రైలకు
ఒక ఆయిల్ వాడతా, కర్రీస్లకు ఇంకొక ఆయిల్ వాడతానమాట. ఏ ఆయిల్ అయినా ఆయిలే కదా, అసలు ఏ ఆయిల్ ఫుడ్ వద్దు అని చెప్పేసి మళ్ళీ అవి వెనకకి తీసి డబ్బాలో పోసేసిన.
నిజానికి
గారెలు చేసుకోవాలని ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుండే అనుకుంటున్నా. అంత ఎర్లీగా లేచి బ్రేక్ఫాస్ట్ అదే లంచ్ అదే కూడా చేయాలనుకున్నా. అబ్బో నేను అనుకోవడమే కానీ అంత పొద్దున్నే లేచి గారెలేసి చికెన్ వండడమా, అది నాతో అయ్యే పనేనంటారా.
ముందల
మురిసినమ్మ పండగ దారేరు కదూ అంటే ఇదేనేమో.
మా
మామూలుగానే ఏ రోజైనా మేము పడుకునేసరికి నైట్ పదకొండు పన్నెండు ఖచ్చితంగా అవుతుంది.
ఇంకా రేపు
సండే వస్తుందంటే మా వాళ్ళు సాటర్డే రోజు నైట్ నుండే ఎంజాయ్ మొదలు పెడతారు అనమాట. హాలిడే కదా అన్న ధీమాతో ముచ్చట్లన్నీ ముందలేసుకొని ఆ ముచ్చట్లు కాసేపు, తర్వాత మూవీ కాసేపు పడుకునేసరికి రెండో మూడో అవుతుంది.
ఎక్కలేని సండే రోజు
మధ్యాహ్నం దాకానే ఆ జోసు కనపడుతుంది, మధ్యాహ్నం తర్వాత డల్ అయిపోతారు అనుకోండి అందరూ. రేపు మళ్ళీ వర్కింగ్ డే కదా అనేసి మా వారైతే ఈవినింగ్ ఫోర్ నుండి స్టార్ట్ చేస్తాడు. రేపు పిల్లలకి స్కూల్ ఉంది, నాకు డ్యూటీ ఉంది, తొందరగా వంట చేయి, తొందరగా తినాలి, తొందరగా పడు మా ఇంట్లో.
ఇలా ఉంటుంది అనమాట
మరి మీ ఇండ్లల్లో కూడా ఇలాగే ఉంటుందా? మీ పిల్లలు మీ వాళ్ళు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. అసలు సాటర్డే రోజు జరిగిన ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవడమే మర్చిపోయినా అనమాట. ఆ రోజు ఎందుకో నాకైతే ఫుల్ తలకాయ నొప్పి లేసింది. ఆ తలకాయ నొప్పి లేసిన రోజు ఇంకా నేనేం తినను అనమాట. నేను తినను అని చెప్పేసి మా వాళ్ళకు వంట చేసి అన్నీ రెడీగా పెట్టినాను. అన్నీ తినేసి ఎక్కడెక్కడ పెట్టండి అంటే మా వాళ్ళు ఏం చేశారంటే ఫ్రిడ్జ్ మూత వేయడం మర్చిపోయారో మరి అది పడలేదో తెలియదు. మా ఫ్రిడ్జ్ ఏమో ఎప్పుడో భూమి పుట్టినప్పుడు తీసుకున్నాం, పద్నాలుగు సంవత్సరాలు అయిందనమాట. అది డీ ఫ్రిడ్జ్లో ఊకే గడ్డ కడతా ఉంది ఐస్. అది డీ ఫ్రిడ్జ్ డోర్ పడక ఇవతల డోర్ కూడా పడట్లే. ఆ ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ పొద్దున లేసేసరికి కంపు లేస్తుంది అనుకోండి. ఆ ఫ్రిడ్జ్ ఆ ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ క్లీన్ చేసుకునేసరికి నాకు సరిపోయింది అనుకోండి. ఆ రోజు అయితే సండే అయినా కానీ సండేలా లేదు. సీత బాధ సీతది, పీత బాధ పీతది అని చెప్పేసి నేను మాత్రం ఈ పనులన్నీ ఎప్పుడు చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో ఉన్నాయని ఖరాబ్ అయిపోయినాయని నేను బాధపడుతుంటే మా వారు మాత్రం టిఫిన్ చేయనంటే ఏం టిఫిన్ చేయాలి, మొత్తం ఫ్రిడ్జ్లో ఉన్నాయని పడేసేయ అని చెప్పిన. నిజం చెప్పాలంటే నేను టిఫిన్కే నానబెట్టలేదు అనుకోండి.
మా వారు.
అయ్యో అవునా అనేసి చికెన్ అయితే తెచ్చిస్తా, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత వండుకొని తినండి అని చెప్పేసి చికెను ఇంకా కావాల్సినవన్నీ తీసుకొచ్చి వెళ్ళిండనమాట. నేను వైట్ రైస్ ఒక గ్లాస్ వండిన అంతే, నాకు పిల్లలకి చికెన్ కర్రీ.